హలో అండి, welcome to my channel. మీరు ఎప్పుడైనా పచ్చి రాగులతో వడలు అయితే వేసారా లేదా అన్నది కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు first time అయితే ట్రై చేయబోతున్నా. మామూలుగా అయితే అమ్మ వాళ్ళు పచ్చి రాగులతో అయితే రొట్టెలు వేసి ఇచ్చేవాళ్ళు మాకు చిన్నప్పుడు. కానీ నేనైతే ఇంకా వడలు అయితే వేస్తున్నాను first time. నిజంగా చాలా బాగా అయితే వచ్చాయండి. మనమైతే చేత్తో మొత్తం రాగులు ఇలా అనుకున్నామంటే నీట్గా అయితే వచ్చేస్తాయి. ఇలా అనిన తర్వాత కొంచెం చెమ్మ అయితే ఉంటుంది కదా, కాసేపు ఎండలో పెట్టుకొని నీట్గా అయితే చెరుక్కోవాలన్నమాట. ఇలా ఇలా చెరిగేసామంటే నీట్గా అయితే వచ్చేస్తాయి రాగులు మొత్తము. ఇప్పుడైతే మిక్సీ పడుతున్నాను నేను. మనం ఇంకా రోట్లో వేసి రుబ్బినామంటే ఇంకా చాలా బాగా అయితే వస్తాయి. ఇంకా నేనైతే మిక్సీకి వేస్తున్నాను ఈరోజు. ఇంకా రాగులు కదా తొందరగా అయితే గ్రైండ్ అవ్వవన్నమాట, కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసి గ్రైండ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, సాల్ట్ అయితే వేసుకొని కలుపుకోవాలి బాగా. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసింటే కామెంట్ చేయండి. నిజంగా వడలు మాత్రం చాలా బాగా అయితే వచ్చాయి. పిల్లలు అయితే మళ్ళీ అడిగారు, ఇంకా first time కదా అందుకనేసి నేను తక్కువ అయితే చేస్తాను, బాగా వస్తాయో రావా అని. చాలా బాగా అయితే వచ్చాయి, టేస్టీగా కూడా ఉన్నాయి. ఇంకా ఇది కూడా హెల్దీ ఫుడ్ కదా, పిల్లలకు కూడా చాలా మంచిది. ఇంకా వడలు అయితే కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయితే తీసుకోవాలి. నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసింటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే subscribe చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.